సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లోకి శ్రీ చైతన్య పాఠశాల ఎదుట విద్యార్థి సంఘ నాయకులు ఆందోళన చేపట్టారు నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న వెంటనే చేయాలని డిమాండ్ చేశారు ఈ సందర్భంగా పాఠశాల తెలుసుకుని అక్కడ చేరుకున్న పోలీసులు విద్యాశాఖ అధికారులు పాఠశాలపై చర్యలు తీసుకుంటామని విద్యార్థి సంఘ నాయకులకు హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు పాఠ్య పుస్తకాలు విక్రయించుకోవడానికి తమకు అనుమతి ఉందంటూ ఓ బుక్ స్టాల్ యజమాని చెబుతున్నారని ఏబీవీపీ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు అనుమతుంటే బుక్ స్టాల్ సెంటర్ కు తాళం వేసి ఎందుకు విక్రయిస్తున్నారని ప్రశ్నించారు వెంటనే పాఠశాలపై చర్యలు తీసుకోవాలని లేకుంటే ఎంఈఓ డిఈఓ కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో నిబంధనల విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు ఆమోదం కాకుండా నాకు గవర్నమెంట్ పర్మిషన్ ఇందంటాడు ఆయన బుక్ స్టాల్ యజమాని బుక్ స్టాల్ యజమాని నాకు పర్మిషన్ ఉందంటాడు పర్మిషన్ ఉంటే షటర్ లాక్ వేసుకుని ఎట్లా అమ్ముతో నువ్వు గల్లీలో దొంగతరంగా ప్రశ్నిస్తే నాకు అమ్మేది పర్మిషన్ ఇచ్చింది మున్సిపల్ ఆఫీస్ నుంచి అంటాడు లేకపోతే ఇక్కడ సార్ వస్తే మిమ్మల్ని ఎవరు రమ్మన్నాడు మీకు బుక్కులు ఇక్కడ ఉన్నాయా అని మాట్లాడుతున్నారు సార్ ఈ కార్పొరేట్ విద్యా సంస్థ వల్ల ఈ ప్రైవేట్ స్కూల్ వల్ల విద్యార్థులు మొత్తం విద్యకు దూరం అవ్వడం కాకుండా పేద మధ్య తర్వాత విద్యార్థులు చనిపోవడం కూడా జరుగుతుంది సార్ ఈ కార్పొరేట్ విద్యార్థుల వల్ల వీళ్ళు పెట్టే ఇబ్బందుల వల్ల అక్కడనే ఊడేసుకొని చనిపోయిన దృశ్యాలు కూడా మనం చాలా చూస్తాం వీళ్ళు వెంటనే ఈ కార్పొరేట్ స్కూల్ ఈ ప్రైవేట్ స్కూల్ని వెంటనే పర్మిషన్లు రద్దు చేయాలి ఇలాంటి విరుద్ధంగా నడుపుతున్న పాఠశాలను వెంటనే పర్మిషన్ రద్దు చేసి వీళ్ళకి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం లేని ఏడలా డిఓ ఆఫీస్ కానీ కానీ ముట్టడించడానికి ఏబీజేపీ వెనకాడాలని హెచ్చరిస్తున్నాం